హాయ్ ఫ్రెండ్స్, నా చిన్నప్పటి నుండి కూడా ఈ భారతదేశంలో ఉన్న దైవము అని పిలువబడుతున్న వాటిని కూడా నేను ఎప్పుడూ మొక్కలేదు. దేవుని నమ్మేవాడు ఉన్నాడు, దేవుని నమ్మని వాడు కూడా ఉన్నాడు. రెండో రకమే నేను. ఎందుకంటే మా అమ్మ నాన్నలు పూజిస్తున్న దైవములు ఈ భారతదేశం మట్టుకే ఉన్నాయి. భారతదేశము తర్వాత మా అమ్మ నాన్నలు పూజించి ఆరాధించే ఆ దైవములు లేరు. కనుక నాకు నమ్మకం లేదు, నేను వాటిని నమ్మలేకపోయాను. దాని తర్వాత నేను కొద్ది రోజులైనాక యేసుక్రీస్తు ప్రభు గురించి తెలుసుకుని నేను ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు నూట తొంభై ఏడు దేశాలకు పైగానే ఆ దేశాలలో కూడా ఉన్నాడు. అట్లీస్ట్ పాకిస్తాన్లో కూడా యేసు ప్రభు కొనియాడబడతాడు. యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధుడు. యేసుక్రీస్తు ప్రభు పాపులను రక్షించుటకు వచ్చిండు. యేసుక్రీస్తు ప్రభు పాపుల కొరకు మరణించి ఆయన తిరిగి లేచిండు. యేసుక్రీస్తు ప్రభు సజీవుడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మార్గము, సత్యము, జీవం. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మనుషుల పాపాలను క్షమించుటకు అధికారము గలవాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద జన్మించినప్పుడు, ఆయన జీవించినప్పుడు కూడా ఆయన లోపల ఏ పాపమును లేదు. ఆయన పరిశుద్ధుడు అని సకల జనులు ఆయనను కొనియాడ కొనియాడుతున్నారు ఈ రోజుకి. అందుకే నేను యేసుక్రీస్తు ప్రభును ఆ బైబిల్ తెచ్చి చదివినప్పుడల్లా ఆశ్చర్యపోయే సంగతులు బైబిల్లో ఉన్నాయి. కనుక యేసుక్రీస్తు ప్రభు లోకరక్షకుడని నేను విశ్వసించి యేసు ప్రభు నేను వెంబడిస్తున్నాను. దేవుడు అనేవాడు ఒక భారతదేశానికే.